ఓకేనా? నా పేరు నాగరాజు. నేను అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ కూడేరు బ్రాహ్మణపల్లి సంబంధించిన ఈ సోత్యం భూములపైన మా సంఘం తరఫున 1992 నుంచి మేము పోరాటం చేస్తూనే ఉన్నాం. ఒక బ్రాహ్మణపల్లె కాదు, అనంతపురం జిల్లాలో 1,00,000 ఎకరాల సోత్యం భూములపైన మేము పోరాటం చేశాం. అందులో భాగంగా పెనుగొండ ఏరియాలో దాదాపు 3000 ఎకరాల భూమిని రైతాంగానికి పంపకం చేశాం. మిగతా ప్రాంతాల్లో కూడా మేము అనేక పోరాటాలు చేస్తున్నాం ఈ భూములపైన. ఈ సోత్యం భూములపైన ఇక్కడ కూడా మేము 1992 పోరాటం చేసినప్పుడు దాదాపుగా 1000 ఎకరాల మిగులు భూమి ఉందని ఆనాడున్న తహసీల్దారు రామంజలి గారు కూడా దీన్ని తేల్చడం జరిగింది. కానీ ఈ భూమిని రకరకాలుగా ఈ స్థానిక సంబంధం కాకుండా ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఈ భూములు పంపకం చేసినట్టు కూడా మా దగ్గర మా దృష్టిలో ఉన్నాయి. వీటి మీద కూడా మేము చర్చిస్తున్నాం. అయితే ఇదే కాకుండా 93 సర్వే నంబరు అది చెరువు పరమో భూమి, చెరువు భూమి, అది బ్రాహ్మణపల్లి చెరువు సంబంధించిన భూమి. మేము సమాచార చట్టం ప్రకారం తహసీల్దార్ గారు అడిగినప్పుడు కూడా మాకు ఈ 93 సర్వే నంబరు 134 ఎకరాల 67 సెంట్ల భూమి, ఇది మొత్తం కూడా బ్రాహ్మణపల్లి చెరువు భూమి అని మాకు రికార్డు కూడా ఉంది మా దగ్గర, కాబట్టి మీకు చూపిస్తాం రికార్డు కూడా. కానీ ఈనాడు తహసీల్దార్ గారు వచ్చి ఇది ప్రైవేటు భూమి, దీనికి రైతు వారి పట్టాలు వచ్చాయని చెప్తున్నారు. అంటే నువ్వు ఆ రోజు సమాచారం ఇచ్చింది మీ రెవెన్యూ వాళ్ళే, ఈ రోజు వాళ్ళు చెప్తున్నారు మీ రెవెన్యూ వాళ్ళు. అంటే దీని అర్థం ఏంటి? మీరు మాట్లాడడంలో ఉద్దేశం ఏంటి? మీ ఆలోచన విధానం ఏంటి? మాకు అర్థం కావడం లేదు. సమాచారం ప్రకారం మీ సంతకాలు పెట్టి మాకు ఇచ్చిన దాన్ని ఈ రోజు అది ప్రైవేట్ భూమి ఎట్లయింది? ప్రైవేట్ భూమి అయినప్పుడు మీరు చట్ట ప్రకారం మీ కోర్టు మీద తీసుకొచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మీరు ఇచ్చిన రికార్డు ప్రకారమే ఆ భూమి చెరువు భూమి అయిన తర్వాతే మేము ఆ భూమి వేయడం జరిగింది. కాబట్టి ఆ భూమి ఇది క్లియర్గా ఇది చెరువు భూమి, చెరువు భూమి చెరువు కూడా ఇంత చెరువు లేదు, చెరువు లేకుండా అసలు నీళ్ళే పారడం లేదు, ఏం లేదు, భూమి బాగుంది. దీనంతా ఎవరు రకాలుగా అమ్ముకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా మాకు తెలుస్తూ ఉంది. రెండో విషయం ఏంటంటే మేము దీనికోసము 2002 నుంచి రెవెన్యూ వారితో అనేక పోరాటాలు చేశాం, అనేక ధర్నాలు చేశాం. దాదాపు 500 మంది ఇళ్ల స్థలాల కోసం 2022 నుంచి అనేక సార్లు తహసీల్దార్ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి అందరి దగ్గర ధర్నాలు చేశాం, మెమరాండాలు ఇచ్చాం, అనేక పోరాటాలు చేశాం. కానీ ప్రభుత్వం అదిగో ఇస్తాం ఇదిగో ఇస్తాం అని చెప్పుకుంటూ చేశారు తప్ప మాకు పట్టాలు ఇవ్వలేదు. పట్టాలు ఇవ్వబోగా ఈ సమస్య పరిష్కారం చేయమని ఎవరు అడిగినా ఏమి ఇంతవరకు సమస్య గురించి ఏ రెవెన్యూ అధికారులు ఎవరు కూడా పట్టించుకోవాలి. చివరికి కరపత్రం కూడా 2 సార్లు కరపత్రం కూడా వేసాం. ఈ మధ్య కాలంలో ఒక కరపత్రం వేసాం 40 రోజుల క్రితమే. క్లియర్ డీటెయిల్గా కరపత్రం వేసి ఈ భూమిని సోత్రి భూమి ఇది, భూమి పైన రికార్డు అంతా కూడా మీరు తీసి ఇది చెరువు భూమి, చెరువు భూమి అని కూడా దీనిపైన సమాచారం ఇవ్వండి. ఎవరు కూడా దాంట్లో అంతా రకరకాలుగా చేస్తున్నారు. కాబట్టి దీనిపైన చర్య తీసుకోమని అందరికీ చెప్పినా రెవెన్యూ వారు కూడా ఎవరు ఇంతవరకు తీసుకోవాలి. తీసుకోకపోగా వాళ్ళు ఏం చేయని పక్షంలో ప్రజలు సిద్ధపడి ఈడ గుడిసెలు వేసుకోవడానికి ప్రయత్నం చేశారు. అందరూ కూడా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు, పేదవాళ్ళు, నిరుపేదలు గుడిసెలు వేసుకుంటారు. కాబట్టి మా వాళ్ళు మా రైతు కూలీ సంఘంలో ఉన్నారు కనుక వాళ్ళకి మద్దతుగా మేము ఈ ఇళ్ల స్థలాలు వేయడానికి మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. మేము అందులో కొనసాగుతున్నాం. అయితే మేము న్యాయంగా ప్రజా సమస్యల కోసం, పరిష్కారం కోసం మేము పోరాటం చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వంలో అనుకూలంగా ఉన్న వాళ్ళు లేదా ప్రజల పట్ల వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మా పట్ల బురద జల్లుతూ ఒక్కొక్కరితో 1000 రూపాయలు, 2000, కోటి రూపాయలు వసూలు చేశారని రకరకాల ప్రచారం చేయడానికి మేము అఖిల భారత రైతు సంఘంగా తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. మేము ఎవరైనా కానీ ఛాలెంజ్ చేస్తున్నా, అనంతపురం జిల్లాలో దాదాపు 40-50 ఏళ్ళుగా రైతు కూలీ సంఘం పోరాటాలు చేసింది. మేము చాలా ఏరియాలు పనిచేసాం. కనేకల్లో కొత్తపల్లి భూ పోరాటం చేశాం, పెనుగొండలో అనేక పోరాటాలు చేశాం, అనంతపురం జిల్లాలో కొన్ని వందల కాలనీలు ఏర్పాటు చేశాం. కానీ ఎక్కడైనా కానీ మా రైతు కూలీ సంఘం కానీ మా పార్టీ కానీ ఎక్కడైనా డబ్బులు వసూలు చేసినట్టు ఎవరైనా రుజువు చేస్తే ఛాలెంజ్గా ఎక్కడైనా ఏ బహిరంగంగా మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈ పద్ధతిలో మా మీద ప్రచారం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. బహిరంగ చర్చించడానికి ఎవరైనా సిద్ధంగా రండి, మేము రెడీగా ఉన్నాం మాట్లాడడానికి. ఇది నా అభిప్రాయం.